మాతో బలవంతంగా వైసీపీ నేతలు రాజీనామా చేయించారు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు నెల్లూరు జిల్లాకు చెందిన వాలంటీర్లు. బలవంతంగా రాజీనామా చేయించారు అంటూ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు వాలంటీర్లు. మాతో బలవంతంగా వైసీపీ నేతలు రాజీనామా చేయించారు అంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు నెల్లూరు జిల్లాకు చెందిన వాలంటీర్లు. బలవంతంగా రాజీనామా చేయించారు అంటూ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు వాలంటీర్లు.
నా పేరు సుధీరు, ఇరవై ఒకటో వార్డులో వాలంటీర్గా ఉన్నాను. మీటింగ్ అని పిలిచి మా చేత ఇలా రిజైన్ చేయించారు. ఇంకా అది జరిగిందంతా తర్వాత తెలిసిందే కదా. ఇంకా
ఎవరు పిలి ఎవరు పిలిచారు మీటింగ్ అని? ఎవరు రిజైన్ చేయించారు?
కార్ మా కార్పొరేటర్ మొయిల గౌరీ.
అదే ఎవరు?
ఫైవ్ ఇయర్స్గా వాలంటీర్గా చేస్తున్నాను. అన్న వాళ్ళు బలవంతంగా మా చేత బెదిరించి మళ్ళీ పార్టీ ఒకవేళ రా వస్తే ఉంచుతాము, లేదంటే లేదు అని చెప్పేసి రాజీనామా చేపించి బలవంతంగా మా జాబులు లేకుండా చేశారు సార్.
నా పేరు షర్మిల. నేను ఇరవై ఒకటో వార్డులో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాను ఈ నాలుగు సంవత్సరాల నుంచి. మాకు మీటింగ్ అని పిలిచారు మా కార్పొరేటర్ గౌరీ మేడం గారు పిలిచారు, వెళ్ళాము. చెప్పినట్టు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీనామా చేయండి అని చెప్పారు. ఇంకా మాకు ఎటువంటి పరిస్థితి తెలియక ఇంకా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇంకా మాకు ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము.
దయచేసి మా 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 ఉద్యోగాలు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.